ప్రార్థన అంటే ఏముందిలే అనుకుంటాం మనం. చాలా విషయాలకు ప్రార్థన అవసరమైనది. అందులో మొన్న మధ్య చెప్పాను, ప్రభువా మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతేమని శిష్యులు అడిగారు ప్రభువుని. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయములో, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, నేను ఎంతకాలము మీతో కూడా నుందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వానిని నా యొద్దకు తీసుకొని రండి అన్నాడు ఆ దయ్యం పట్టినటువంటి చిన్నోడిని. ఫస్టు ఆ దయ్యం పట్టినోడి తండ్రి శిష్యుల దగ్గరికి ఆ చిన్నోడిని తీసుకెళ్తే వాళ్ళు ఆ దయ్యాన్ని వదలగొట్టలేకపోయారు, వారి వల్లగాల. అప్పుడు యేసు ప్రభు వారు వచ్చి వీళ్ళని గద్దించాడు. ఏమనంటే, విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంతకాలం మీతో కూడా ఉంటాను, ఎంతవరకు మిమ్మల్ని సహిస్తాను, వానిని నా యొద్దకు తీసుకొని రండి అని అన్నాడు. ఆయన గద్దించగానే దయ్యం వెళ్ళిపోయింది. ఆ చిన్నోడు బాగుపడ్డాడు. కథ సుఖాంతమైంది. తర్వాత ఆయన ఏకాంతముగా ప్రశాంతంగా ఉన్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరికి వెళ్ళారు. ఈ తొమ్మిది మంది, ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయిన తొమ్మిది మంది. వాస్తవంగా మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో మార్కు సువార్తలోనే మూడు పదమూడులో వాళ్ళకి అధికారం ఇచ్చాడు ప్రభు. ఏం అధికారం ఇచ్చాడు? అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును సువార్త ప్రకటించుటకును వారిలో పన్నెండుగురు ఆయన ఏర్పరచుకున్నాడని మార్కు మూడు పదమూడులో రాసుంది. కానీ తొమ్మిది ఇరవై అధ్యాయం నుంచి కిందికి చదివితే అక్కడ వాళ్ళకి ఆ శక్తి పనిచేయలా. ఎందుకు పనిచేయాలా అంటే విశ్వాసము లేని తరం వారలారా అని ప్రభు గద్దించాడంటే వాళ్ళలో విశ్వాసము సన్నగిల్లింది. మార్కు మూడు పదమూడులోనేమో విశ్వాసం బలంగా ఉంది. తొమ్మిదో అధ్యాయం ఇరవై దగ్గరకు వచ్చేటప్పటికి అది సన్నగిల్లిపోయింది. ఒకప్పుడున్న విశ్వాసము ఆరు అధ్యాయాలు దాటేటప్పటికి ఎందుకు మారిపోయింది? ఐదు అధ్యాయాలు దాటేటప్పటికి, అంటే కొంతకాలం గడిచేటప్పటికి ఎందుకు మారిపోయింది? ఒకప్పుడు ఈ పన్నెండుగురు వెళ్ళి దయ్యాలను వెళ్ళగొట్టారు, రోగుల్ని స్వస్థపరిచారు, సంతోషంగా వచ్చి ప్రభువుకు చెప్పారు, ప్రభువా నీ నామమున దయ్యాలు లోబడుతున్నాయని మళ్ళీ మిగిలిన టీం కూడా వచ్చి చెప్పారు. డెబ్బై మంది. ఈ పన్నెండుగురు చేశారు, ఆ డెబ్బై మంది చేశారు. మరి ఇక్కడ ఈ దయ్యాన్ని ఎందుకు వెళ్ళగొట్టలేకపోయారు అంటే ప్రారంభములో ఉన్న విశ్వాసము కొంతకాలం గడిచేసరికి తరుగైపోయింది.
ఎందుకు తరుగైపోయింది అన్నదానికి ప్రభు సమాధానం చెప్పాడు. ఆయన ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఏకాంతంగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభువా మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతేమని అడిగితే, అందుకు ప్రభు అన్నాడు, ప్రార్థన వలననే గాని ఇలాంటివి వదిలిపోవుట అసాధ్యము అన్నాడు. పుట్నోట్లో ఉపవాసం వలననే గాని. బాగా వినండి. ఫస్ట్ ఏమని గద్దించాడు? విశ్వాసము లేని తరము వారలారా. ఏమన్నాడు చూడండి ఒకసారి.
పంతొమ్మిదవ వచనం. అందుకు ఆయన, విశ్వాసము లేని తరము వారులారా, నేను ఎంతకాలము మీతో నుందును, ఎంతవరకు మిమ్మును సహింతును, వానిని నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పగా.
అంటే దయ్యం ఎందుకు పోలేదు? ఒకదానికొకటి లింక్ చేద్దాం. దయ్యం ఎందుకు పోలేదు? విశ్వాసము లేనందున పోలేదు అని అక్కడ చెప్పాడు. విశ్వాసము లేనందున అది పోలేదని అక్కడ చెప్పాడు. విశ్వాసం ఉంటే దయ్యం పోయిద్దా? పోయిద్ది. దయ్యమే కాదు, కొండ కూడా కొండ కూడా విశ్వాసము గలవాడు ఆజ్ఞాపిస్తే కొండ వెళ్ళి సముద్రంలో పడుతుంది అన్నాడు. కొండే వెళ్ళి సముద్రంలో పడ్డప్పుడు దయ్యం పోదా? పోయిద్ది. అంటే వీళ్ళకి దయ్యం ఎందుకు పోలేదంటే మీకు విశ్వాసం తరుగైంది. విశ్వాసం ఎందుకు తరుగైందంటే చెప్తున్నాడు, ప్రార్థన లేమి వలన. అది ఏమన్నా అర్థమైందా? అంటే ఒకదానికొకటి లింక్ ఉంది. ఏదైనా మనకు లోబడాలి, ఏదైనా మనం గద్దిస్తే వెళ్ళిపోవాలి, పరిస్థితులు మారిపోవాలి. ఓకే, అది జరగాలంటే నీకేం కావాలన్నాడు? విశ్వాసము కావాలన్నాడు. దెయ్యాలు వెళ్ళిపోవాలంటే ఏం కావాలి? పెద్దగా చెప్పండి, ఏం కావాలి? ఈ దీనికి మీకు ఇంకొక నిరూపణ, అపోస్తల కార్యం పంతొమ్మిదో అధ్యాయం. అపోస్తల కార్యం పంతొమ్మిదో అధ్యాయం. స్కేవా అనేవానికి కొడుకులు ఉన్నారు. పౌలు దెయ్యాలను వెళ్ళగొడుతున్నప్పుడు చూశారు వీళ్ళు. పౌలు దెయ్యాలను వెళ్ళగొడుతున్నప్పుడు చూసి ఎట్లా వెళ్ళగొడుతున్నాడు దెయ్యాలని కనిపెడితే పౌలు ఏం లేదు, ఏ అపవిత్రాత్మ, ఏ సునామం ఆజ్ఞాపిస్తున్నాను వాడిని వదిలిపెట్టి పో అంటే వెళ్ళిపోతుంది అది. ఏ దురాత్మ, ఏ సునామంలో ఆజ్ఞాపిస్తున్నాను ఆ బిడ్డని విడిచి వెళ్ళావు అంటే వెళ్ళిపోతుంది. సింపుల్, చాలా సింపుల్. బాగా నాలుగైదు సార్లు కనిపెట్టారు వీళ్ళు. పౌలు ఎప్పుడన్నా చూడు ఏ సునామంలో ఏ సునామంలో ఏ సునామంలో ఏ సునామంలో అంటున్నాడు కదా, బాగా కనిపెట్టారు. కనిపెట్టి వీళ్ళు కూడా ఒక ఆఫర్ కోసం ఎదురు చూస్తున్నారు, దెయ్యం ఎడన్నా దొరికిద్దేమో అని. వీళ్ళ ఆశ ఫలించి దెయ్యం పట్టినోడు ఒకడు దొరికాడు వాళ్ళకి. అమ్మయ్య, మన ఆశ ఫలించిందిరా, మనం ఇప్పుడు మంత్రప్రయోగం చేద్దాం. ఏంటి మంత్రప్రయోగం? ఏసునామ ఉచ్చాటన. ఉచ్చాటన అంటే మంత్రించుట.
ఆయన పట్టుకొని మొత్తం రౌండ్ వేశారు. ఎంతమంది స్కేవ కొడుకులు? ఏడుగురు. రౌండ్ వేశారు, మధ్యలో దయ్యం పట్టినోడు. ఈ మొత్తం కలిసి ఆ దయ్యం పట్టినోడిని అంటున్నారు, ఏయ్ దయ్యమా, ఏసునామంలో ఉచ్చాటం చేస్తున్నాం, మంత్రిస్తున్నాం, పో అన్నారు. అది బోలా. అప్పటిదాకా ఎగిరి కేకలేసేది వీళ్ళు ఈ మాట అనగానే వాళ్ళందరూ మొఖాలకి వెళ్ళి చూడటం మొదలుపెట్టింది. సైలెంట్ అయి, అబ్బో సైలెంట్ అయింది రో అంటే ఏందిరా అంది. అర్థం కాలేదా? ఏసునామంలో ఉచ్చాటం చేస్తున్నాం పో. ఇంకొకడు అన్నాడు, రేయ్ ఏ ఏసో దానికి అర్థమై సావలేదేమో, మ్యాటర్ క్లారిటీ ఉండాలిరా. పౌలు పౌలు ప్రకటించే నామము ఏసునామం, పౌలు ప్రకటించు నామము ఏసునామం, ఆ నామంలో పో అన్న. ఇక అది గంతులేసి ఇద్దరిని పట్టుకుంది. ఏడుగురు మీద ఎగబడితే ఐదుగురు పరారు, ఇద్దరు చిక్కారు, రెండు చేతులకి ఇద్దరు చిక్కినట్టు ఉన్నారు. దాన్ని బైబుల్లో రాసుంది, కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే ఇంటికి పోయి చదువుకుంటే అపోస్తల కార్యం పంతొమ్మిదో అధ్యాయం, బట్టలు ఊడిన దాకా దన్నిందని ఉంది. ఆ దయ్యము పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచినందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి. వీళ్ళు చూడు, అసలు దెయ్యం పట్టిన ఏకంగా ఇంట్లో తెచ్చుకున్నారు, ప్రయోగం చేద్దాం తన్నులు తినటానికి. దిగంబరులు అంటే ఏందో తెలుసా? ఒంటి మీద నూలు పోగు లేకుండా పరిగెత్తారు. అంటే వాళ్ళ వస్త్రాలన్నీ చించి గందరగోళం చేస్తే దిగంబరులే పారిపోయారు, గాయాలు పాలై. అంటే అంత పచ్చడయ్యేటట్టు దన్నింది ఆ దయ్యం, ఇద్దరిని దన్నింది. పౌలు ఆజ్ఞాపిస్తే పారిపోయింది, యేసయ్య ఆజ్ఞాపిస్తే పారిపోయింది. ఇంత మాట కూడా అడ్డు చెప్పలా, ఎదురు తిరగల. ఏయ్ ఓ యేసు నామంలో అంటే వెళ్ళిపోయింది. మరి అదే నామాన్ని వీళ్ళు ఉపయోగించి ఇల్లు తన్నులు తిన్నారేంది అంటే, పౌలుకు ఉన్నదేదో వీళ్ళకి లేదు. ఏమిటంటే యేసు నామమందలి విశ్వాసము. పౌలులో ఉన్న విశ్వాసం వీళ్ళలో లేదు. ఆ విశ్వాసం లేదన్న సంగతి దయ్యానికి తెలుసు. ఆ దయ్యమే చెప్పిద్ది, ఏందిరా ఏంది అంది. అదే యేసునామం పౌలు ఉచ్చాటన చేస్తున్నాడు, ఆ నామం యేసునామం అంటే, ఒరే పౌలు ఎవరో తెలుసు, యేసు ఎవరో తెలుసు, యేసు దైవ కుమారుడు, పౌలు ఆయన భక్తుడు, వీళ్ళిద్దరూ మాకు తెలుసు, మా హిట్ లిస్ట్లో ఉన్నారు వీళ్ళు. మీరెవర్రా మీరెవర్రా అసలు మీతో ఏ పరిచయం లేదు. ఎందుకని? వీళ్ళు దేవుని సంబంధులు కాదు, క్రీస్తు రక్తంలో కడగబడలేదు, ప్రభునందలి విశ్వాసం ఉంచలేదు, యేసు నామం ఒక మంత్రం అనుకున్నారు.
అందుకే ఒళ్ళు పచ్చడైన దాకా తన్నులు తిని దిగంబరులుగా పారిపోవాల్సి వచ్చింది. అంటే పౌలులో ఉన్నదేదో వీళ్ళలో లేదు. ఏమిటది? నామం అదే కావచ్చు, కానీ ఆ నామం అందులో విశ్వాసము లేకపోతే దయ్యానికి తెలిసిపోయిద్ది. ఇప్పుడు ఆ దయ్యం లొంగాలంటే ఏం కావాలి? పెద్దగా చెప్పండి. స్వస్థత కలగాలంటే ఏం కావాలి? ఆత్మకు రక్షణ కలగాలంటే ఏం కావాలి? మూడు. నాలుగవది, లోకమును జయించిన విజయం ఏమిటి? దేవునికి ఇష్టడై ఉండాలంటే, దేవునివన్నీ స్వతంత్రించుకోవాలంటే, దేవుని యొద్ద నుండి జవాబు పొందాలంటే నువ్వు ఏదన్నా చెప్పి ఆడికే రావాలి. ఆడికి రావాలి? విశ్వాసం అనే దగ్గరికి, ఆ పాయింట్ దగ్గరికే రావాలి. అంటే విశ్వాసం అంత ప్రాముఖ్యమైంది. నీళ్ళ మీద నడవాలంటే ఏం కావాలి? సముద్రం పాయలవ్వాలంటే ఏం కావాలి? ఆకాశం నుండి అగ్ని కురవాలంటే ఏం కావాలి? బండ నుండి జలము రావాలంటే ఏం కావాలి? వచ్చింద జరిగిందంతా విశ్వాసాన్ని బట్టే. విశ్వాసమును బట్టి వారు సముద్రములో నడిచిపోయిరి, మేఘము కింద నడిచిరి, ఆత్మ సంబంధమైన బండల్లోనిది త్రాగిరి. విశ్వాసమును బట్టి. అన్నిటికీ విశ్వాసం అంత కీలకం. అర్థమైందిగా? ఆ విశ్వాసం అంత కీలకము. ఈ విశ్వాసాన్ని మనలో స్థిరపరిచి అభివృద్ధి చేసేది, గ్రోత్ చేసేది ప్రార్థన. అది ప్రభు నేర్పింది. ఏమైనా అర్థమైందా? ఏంటిది అది? ప్రార్థన. ప్రార్థన చేయుట ద్వారా ఏమేమి జరిగిద్ది అంటే విశ్వాసము బలాభివృద్ధి పొందిద్ది. అందుకే వాడు శత్రువైన సాతాను మన ప్రార్థనా జీవితాన్ని దెబ్బకొడతాడు ఎక్కువ. అది ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? దేని దెబ్బ కొడతాడు? దేనికి లేనంత శోధన ప్రార్థనా జీవితానికి ఉంటుంది బిడ్డలారా. ప్రార్థన లైన్లో ఉంటే విశ్వాసం ఎదుగుతూ ఉంటుంది. మొక్కకి నీళ్లు పోసామనుకో ఎదుగుతూ ఉంటుంది. మన విశ్వాసం అనే మొక్కకి నీరు లాంటిదే ప్రార్థన. నీలో విశ్వాసం తరిగిపోవాలంటే నువ్వు ఒక్కటి చేస్తే చాలు, ప్రార్థన తగ్గిస్తే చాలు, ఆటోమేటిక్గా డౌన్ అయిపోయిద్ది. బాడీలో గ్లూకోజ్ తగ్గితే నీరసం వచ్చి అడ్డం పడ్డట్టు, ప్రార్థనా జీవితం తగ్గితే చాలు విశ్వాసం డౌన్ అయిపోయిద్ది.
మీరు గమనించి చూడండి, మనం ప్రభువు నమ్ముకున్న క్రొత్తలో భలే విశ్వాసం ఉంటుంది మనకి. కార్యాలు కూడా అలానే చూసాం. కానీ రాను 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 ఇప్పుడు అంత విశ్వాసం మనకు లేదు. ఎందుకంటే స్టార్టింగ్లో విశ్వాసం ఉంది, ఆ విశ్వాసం గ్రోత్ అవటానికి మనం ఎడతెగక ప్రార్థన కూడా చేసాం. ఎందుకంటే కొత్త కదా, కొత్త ఒక వింత పాత ఒక రోత అని క్రొత్త కదా. ఆ క్రొత్త మీద మనకి ఇంకేం బట్ల, టీవీలు బట్ల, సినిమాలు బట్ల, సీరియళ్ళు బట్ల, పక్కింటోళ్ళతో సుత్తి సోది ఏం బట్ల మనకి. అప్పుడే మనం కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టాం కనుక ఆ ప్రపంచం మనకి బాగా అనిపించింది కనుక సమయమందును అసమయమందును ఏ కొంచెం కాళ్ళు దొరికినా సరే మోకాళ్ళేసి అయ్యా ఏసయ్యా దొరక దొరక దొరికావయ్యా, నిధివయ్యా, బంగారు కొండవయ్యా, అయ్యా అయ్యా అని కదిలితే ప్రార్థన, మెదిలితే ప్రార్థన, కూసుంటే ప్రార్థన, లెగిస్తే ప్రార్థన, కంచం ముందు ప్రార్థన, మంచం దగ్గర ప్రార్థన, ఖాళీ టైంలో ప్రార్థన, ఉదయం ప్రార్థన, మధ్యాహ్నం పని దగ్గర గ్యాప్ టైంలో లంచ్ బ్రేక్లో ప్రార్థన, సాయంత్రం ఇంటికి రాగానే స్నానం చేసి ప్రార్థన, కూసుంటే ప్రార్థన, లెగిస్తే ప్రార్థన. ఈ ప్రార్థన ఎంత బలంగా ఉందో విశ్వాసం కూడా అంతే బలంగా ఉంది. కార్యాలు కూడా దేవుడు అలా చేసుకుంటా వచ్చాడు. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ పాయింట్ని? ఇక రాను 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 మనలో విశ్వాసం కాదు, ముందు ప్రార్థన తగ్గింది. ప్రార్థన అనే అగ్ని మీద ఎప్పుడైతే వాడు నీళ్లు పోయటం మొదలు పెట్టాడో, ప్రార్థన చల్లారిపోయిందో, మన ప్రార్థనా బలిపీఠం ఎప్పుడైతే దారిద్ర్యతతో నిండిపోయిందో విశ్వాసము మనలో తరిగిపోవటం మొదలుపెట్టింది. ఇప్పుడు విశ్వాస విషయంలో బలహీనులమై కూర్చున్నాం. కొత్తగా రక్షణలోనికి వచ్చినోడు కలిగి ఉన్నంత విశ్వాసం సీనియర్ విశ్వాసికి లేదు. మళ్ళీ ఈ విశ్వాసం, ఈ విశ్వాస డైలాగులన్నీ సీనియర్టీ, పెద్ద సీనియర్ డైలాగులన్నీ వాడుతూ ఉంటారు. కొత్తగా వచ్చినోడు ప్రార్థన చేసి విశ్వాసంలో బలంగా ఉండి పొందుకున్న కార్యాలు చూస్తుంటే ఈ సీనియర్ విశ్వాసికి సిగ్గు కలిగిద్ది. కానీ ఏమనుకుంటాడో తెలుసా? ఏమనుకుంటుందో తెలుసా? కొత్తలో మాకు కూడా అంతేలే, స్టార్టింగ్లో మాకు కూడా అంతేలే, పిలిస్తే పలికాడు, మరి ఇప్పుడు ఎందుకో పలకట్ల అంటే ఆయనలో మార్పే రాలా, నీలో వచ్చింది దరిద్రం. ఏం దరిద్రం అంటే ప్రార్థనా దారిద్ర్యం. అబద్ధాలు ఆడకుండా చెప్పండి, స్టార్టింగ్లో నువ్వు దేవుని తెలుసుకున్న క్రొత్తలో ఎడతెగక ప్రార్థన చేసావా లేదా? ఎల్లప్పుడూ మెలకువగా ప్రార్థన చేసావా లేదా? నేను చెప్పింది నిజమా కాదా? రోజుకి ఎన్నిసార్లు చేసావు క్రొత్తలో, ప్రభు నమ్ముకున్న క్రొత్తలో ప్రార్థన ఎన్నిసార్లు చేసావా కాదనయ్య, ఎప్పుడు చేయలేదని అడుగు. ఎప్పుడు చేశా? నిద్ర లేవగానే మోకాళ్ళు వేసేదాన్ని, మోకాళ్ళు వేసేవాడిని. లంచ్ బ్రేక్లో మో మోకాళ్ళు వేసి ప్రార్థనలో ఉండేది. సాయంత్రం ప్రార్థన, నైట్ మోకాళ్ళ మీదే నిద్రపోయేదాన్ని, నిద్రపోయేవాడిని.
మరి ఇప్పుడు నేను చెప్పనా, పొద్దున ఒక పది నిమిషాల ప్రార్థన, సాయంత్రం మంచం కాడ ప్రార్థన. అది కూడా సత్తామేమో నైట్లో నిద్రలోనే సత్తామేమో అని సావకుండా కాపాడటానికి ప్రార్థన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ చాలామంది నిద్రలోనే గుట్టుకుమన్నారు కదా, అందుకని అయ్యా పొరపాటు నిద్రలో సత్తానేమో సావకుండా తెల్లారి మళ్ళా లేపయ్యా. ఎంత దరిద్రం ప్రార్థనా దారిద్ర్యం. తమ్ముడు, ప్రార్థన విషయంలో ఎప్పుడైతే దారిద్ర్యం ప్రాప్తించిద్దో విశ్వాస విషయంలో కూడా దరిద్రుడుగానే ఉంటావు, దరిద్రురాలుగానే ఉంటావు. నేను చెప్పేది చాలా సీరియస్ మ్యాటర్. రెండోసారి చెప్తున్నా దీన్ని మళ్ళీ. నీ విశ్వాసం మండుచూ ఉండాలి అంటే నీ ప్రార్థనా జీవితం మండాలి. ప్రార్థన బలిపీఠము నేలకూలే, రోదన విద్యను నే మరచిపోతి, హృదయపు బలిపీఠము నేలకూలే, రోదన విద్యను నే మరచిపోతి, ప్రార్థన బలిపీఠము
బాగు చేసి,
ప్రార్థన బలిపీఠము బాగు చేసి, కన్నీరు నాలో ఉబికించుమయ్యా, కన్నీరు నాలో ఉబికించుమయ్యా, కరుణామయుండా ఆ నా పూర్వస్థితి నాకు కలిగించరావా, కరుణించి మరలా బ్రతికించరావా, కరుణామయుండా. ఆ నా పూర్వస్థితి నాకు కలిగించరావా, కరుణించి మరలా
బ్రతికించరావా కరుణామయుండ.
దేవునికి మహిమ. మన విశ్వాసము రన్నింగ్లో ఉన్నంత వరకు సైతానుగాడు ఆటలు సాగవక్కాయ్ చెల్లాయ్. మన విశ్వాసం ఫోర్స్లో ఉన్నంత వరకు, కాగితాలు ఫోర్స్లో ఉన్నంత వరకు ఏ పోలీసోడు మనల్ని ఆపడానికి లేదు. స్తోత్రం. పొల్యూషన్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, లైసెన్స్ కానీ, కాగితాలన్నీ ఫోర్స్లో ఉన్నంత వరకు పోలీసోడు ఆపడానికి లేదు.
ఏదన్నా టైం అయిపోయిందనుకో, ఫోర్స్లో లేవనుకో, ఆపేస్తాడు. మన ప్రయాణం ఇక సాగదు, ఆగు పక్కకు తీ బండి అంటాడు. సైతాను కూడా అంతే. నువ్వు ట్రాఫిక్ కానిస్టేబుల్ సైతాన్తో పోల్చావా అనుకుంటారేమో మళ్ళీ. మరి పోల్చాలంటే తప్పదు కదా, చెప్తున్నాను అంతే. ట్రాఫిక్ కానిస్టేబుల్ పాపం మనకు సేవ చేసేవాళ్ళు, సైతాన్ ఏం కాదులే. కానీ కాగితాలు రన్నింగ్లో లేకపోతే బండి పక్కకు తీపిచ్చినట్టే సైతానుగాడు ఎంటర్ అయ్యి ఆపేస్తాడు. వాడు మన మీద పని చేయకుండా ఉండాలంటే విశ్వాసం ఫోర్సులో ఉండాలి. విశ్వాసం ఫోర్సులో ఉండాలంటే రెండు లైన్లో ఉండాలి. రెండు లైన్లో ఉండాలి. వాటిలో మొట్టమొదటిది ప్రార్థన, రెండవది వాక్యం. విశ్వాసం గ్రోత్ అయ్యేదేమో ప్రార్థన వలన, అసలు విశ్వాసం పుట్టేదేమో వాక్యం వలన. కొద్దిగా ఈ ఈ ఈ కోణంలో రాసుకో అక్కాయ, బాగుంటుంది. కొద్దిగా పెన్నుంటే, పేపర్ ఉంటే కొద్దిగా ఈ కోణంలో అట్లా కొంచెం నోట్ చేయి, భలే ఉంటుంది. చదువు ఉండి పుస్తకం పేపరు పెన్ను ఉండి ఎందుకు దరిద్రం, రాసుకో, ఈ కోణంలో రాసుకో. విశ్వాసం సన్నగిల్లిపోవడానికి రెండు విషయాల్లో మనం అశ్రద్ధ చేయటం వలననే విశ్వాసం బలహీనపడిద్ది. విశ్వాసం ఫోర్సులో ఉండాలంటే రెండు లైన్లో ఉండాలి. ఒకటి ప్రార్థన, రెండు వాక్యము. ప్రార్థన వలన విశ్వాసం గ్రోత్ అవుతుంది, వాక్యము వలన విశ్వాసం అనేది పుడుతుంది. అసలు విశ్వాసం అనే విత్తనము నిర్మాణమే వాక్యం వలన కలుగుతుంది. ఆ మాట బైబిల్లోనే ఉంది, రోమాపత్రికలో. వినుట వలన ఏం కలుగును? వినుట దేన్ని గూర్చిన మాట వలన కలుగును? దేవుని గూర్చిన మాట, క్రీస్తుని గూర్చిన మాట వలన. కాబట్టి విశ్వాసానికి మూలమేమో వాక్యం, విశ్వాసం ఎదుగుదలకు ఆధారమేమో ప్రార్థన. కావాలంటే చూడండి, నువ్వు చర్చికి రాకుండా సైతాన్ ఆపడు, పో చర్చికి పో. నువ్వు చందా వేయకుండా వాడు ఆపడు, వేసుకో చందా వేసుకో, ఏమైంది? నువ్వు పాటలు పాడకుండా వాడు ఆపడు, పాడుకో, ఏమైంది? అస్సలు వీటిలో ఏలో కూడా నీకు డిస్టర్బ్ రాదు. నీకు బాగా డిస్టర్బ్ ఎదురయ్యేది రెండే రెండు చోట్ల. వాక్యము చదవకుండా నువ్వు శోధింపబడతావు, ప్రార్థన చేయకుండా శోధింపబడతావు. ఇది రహస్యం. ఈ రెండు లైన్లో ఉంటే నీ విశ్వాసం ఫోర్స్లో ఉంటుంది. విశ్వాసం ఫోర్స్లో.